హాయ్, హలో, నమస్తే, welcome to Deeti news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ఇప్పుడు ఆంధ్రజ్యోతి పేపర్లోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. తప్పైపోయింది, చిక్కడపల్లి ఠాణాలో అల్లు అర్జున్ భావోద్వేగం, తొక్కిసలాట దృశ్యాలు చూసి చలించిన బన్నీ. అతడి తరపు న్యాయవాది సమక్షంలో విచారణ. ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల దాకా సినిమాకి నేరుగా వెళ్ళక రోడ్ షో ఎందుకు చేశారు అంటూ ప్రశ్నించిన చిక్కడపల్లి పోలీసులు. అనుమతి లేనిదే రోడ్ షో చేయడం తప్పని తెలియదా? రేవతి చనిపోయిన విషయం మీకు ఎప్పుడు తెలిసింది? వెళ్ళిపోవాలని ఏసీపీ చెప్పినా ఎందుకు వెళ్ళలేదు అంటూ ప్రశ్నించిన పోలీసులు. దర్యాప్తు జరుగుతుండగా ప్రెస్ మీట్ ఎలా పెట్టారు మీరు? ఇరవై ప్రశ్నలు, ఒకటి రెండు తప్ప అన్నిటికీ జవాబులిచ్చిన బన్నీ. ఎప్పుడు పిలిచినా విచారణకు వస్తానని స్పష్టీకరణ. ఠాణా వద్దకు భారీగా అభిమానుల స్వల్ప ఉద్రిక్తత. తొక్కిసలాట కేసు పద్దెనిమిదికి చేరిన నిందితులు. ఏ పద్దెనిమిదిగా మైత్రి మూవీస్ నిర్మాతలు, పరారిలో ఏడుగురు. కోర్టుకు సీల్డ్ కవర్లో అల్లు అర్జున్ విచారణ నివేదిక. ఆ తర్వాత ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ను కలిసి మాట్లాడాను. శ్రీతేజ్ కుటుంబ బాధ్యతను తీసుకోవడంపై చర్చించా. సినిమా వాళ్ళందరం సీఎంను కలుస్తాం అంటున్న దిల్ రాజు. పరిశ్రమకు సర్కారుకు వారధిలాగా ఉంటానని వెల్లడి. సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని దిల్ రాజు స్పష్టీకరణ. తగ్గేదేలే అని సినిమాలో డైలాగులు చెప్పిన నటుడు అల్లు అర్జున్ నిజ జీవితంలో పోలీసుల విచారణలో కాస్తంత వెనక్కి తగ్గారా? తప్పు ఒప్పుకొని కంటతడి కూడా పెట్టారా అంటే పోలీసు వర్గాలు ఇందుకు అవుననే సమాధానం ఇస్తున్నాయి. ఆ వర్గాలు చెప్తున్న దాని ప్రకారం సంధ్యా థియేటర్ వద్ద జరిగిన దుర్ఘటనకు తాను కారణం కాదని ఇన్ని రోజులుగా చెప్తున్న బన్నీ తన వల్ల పెద్ద తప్పు జరిగిపోయిందంటూ మంగళవారం పోలీసుల వద్ద విచారణ వ్యక్తం చేశారు. తోపులాటలో కింద పడి అపస్మారక స్థితిలోకి వెళ్లిన రేవతి శ్రీతేజ్ను బతికించడం కోసం పోలీసులు సిపిఆర్ చేసిన వీడియోను చూసి చలించిపోయిన Bunny. Future city green field హైవేకి రెండు వేల కోట్లు ఆర్థిక శాఖ ఆమోదం. త్వరలో పనుల ప్రారంభం. విమానాశ్రయం నుంచి నాలుగో నగరానికి రహదారి, మూడు వందల ముప్పై అడుగుల వెడల్పు, తొమ్మిది రేడియల్ రోడ్లలో ఇదే పెద్దది. ఔటర్ రింగ్ రోడ్డు నుంచి ఆర్ఆర్కు అనుసంధానం. ఓఆర్ఆర్ ఎగ్జిట్ నంబర్ పదమూడు దగ్గర రావిర్యాల నుంచి ప్రారంభం. రంగారెడ్డి జిల్లా ఆమన్గల్ మండలం ఆకుతోటపల్లికి నిర్మాణం పనులు.
పురపాలక శాఖ పర్యవేక్షణలో చేపడుతున్న గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్టుకు ఆర్థిక శాఖ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్టులో భాగంగా నిర్మిస్తున్న తొమ్మిది రేడియట్ రహదారుల్లో అతిపెద్దదైన ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీ వరకు నిర్మించనున్న తొలి దశలో భాగంగా రావిరాల్ నుంచి ఆమన్గల్ వరకు నిర్మించనున్న నలభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల రహదారికి శాంక్షన్ అయ్యింది అంటూ మనం ఒక న్యూస్. త్వరలో బిల్లులు అంటూ భట్టి విక్రమార్క ఒక న్యూస్. పది లక్షల లోపు ఉన్న వాటికి ఆమోదం, పనులు చేసిన మాజీ ప్రజాప్రతినిధులకు చెల్లింపు, వారి ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో సర్కారు యోచన వెల్లడించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. నేడు డిసెంబర్ వరకు పదమూడు వందల కోట్ల పెండింగ్, నాలుగు వందల కోట్లు విడుదలయ్యే అవకాశం అంటున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. కేసీఆర్ హరీష్కు హైకోర్టులో ఊరట, భూపాలపల్లి కోర్టు నోటీసుల సస్పెన్షన్, జిల్లా కోర్టు పరిధి మీరిందన్న హైకోర్టు, మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటు వ్యవహారం. వాజ్పేయి అజాత శత్రువు అంటున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. వాజ్పేయి జీవితంపై ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను పరిశీలిస్తున్న కిషన్ రెడ్డి ఈ చిత్రంలో చూడొచ్చు. నైతిక విలువలకు కట్టుబడిన నాయకుడు, ప్రధాని పదవిని వదులుకున్న గొప్ప నేత, ఆయన జీవితం భావితరాలకు నిఘంటువు. వాజ్పేయి శత జయంతి ఉత్సవాల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. మరపురాని రాజజ్ఞీతుడు, అటల్ బిహారీది చెరిగిపోని ముద్ర, జీవితంలో స్ఫూర్తినిచ్చే కీలక ఘటనలెన్నో అంటూ ఒక న్యూస్. ఫార్ములా ఈ కేసులో అప్రూవర్గా ఐఏఎస్ అరవింద్ కుమార్. రాజీ ప్రయత్నాలు ప్రారంభం, అధికార వర్గాల్లో జోరుగా చర్చ. తొలుత అరవింద్ను విచారించే ఛాన్స్. ఇప్పటికే ఏసీబీ చేతికి ఒప్పంద పత్రాలు, ఫ్రేమ్ వర్క్ కాగానే కేటీఆర్కు నోటీసులు అంటూ ఒక న్యూస్. ఫార్ములా ఈ రేస్కు సంబంధించి నిబంధనలకు విరుద్ధంగా విదేశీ కంపెనీలకు నిధుల విడుదల, అవినీతి కోణాలపై నమోదు చేసిన కేసులో ఏసీబీ దూకుడు పెంచింది. సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ఈ కేసులో అప్రూవర్గా మారేందుకు ప్రయత్నిస్తున్నట్టు తెలిసింది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల నిర్ధారణకు ఎన్ఆర్ఎస్సి చిత్రాల డాటా వినియోగం. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వర్షపాతం, చెరువుల్లో నీటిని పరిగణలోకి తీసుకుంటాం, ముంపు పరిష్కారానికి చర్యలు అంటున్న హైడ్రా కమిషనర్ ఎంవి రంగనాథ్ ఎన్ఆర్ఎస్సి అధికారులతో భేటీ. చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్ను గుర్తించేందుకు పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నమోదైన వర్షపాతం, చెరువుల్లో నిలిచిన నీటిని సంబంధించిన national remote sensing centre satellite చిత్రాల డేటాను వినియోగించుకొని హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ తెలిపారు. అధిక సాంద్రత, హై రెజల్యూషన్తో ఉండే ఎన్ఆర్ఎస్సి చిత్రాలు పార్కులు, ప్రభుత్వ స్థలాలు, వరద ముంపు ఉన్న గ్రామాల వరద ముంపు ఉన్న ప్రాంతాల గుర్తింపునకు ఉపకరిస్తాయన్నారు. మంగళవారం N R S C director Prakash Chauhan, deputy director శ్రీనివాస్తో బాలానగర్లోని ఆ సంస్థ కార్యాలయంలో రంగనాథ్ సమావేశమయ్యారు. వరదలు వచ్చినప్పుడు ఏ ప్రాంతాలు నీట మునిగాయి, వరద కాల్వల ఉధృతి ఎలా ఉంది, చెరువుల ఎఫ్టీఎల్ వంటి విషయాలను అన్ని కోణాల్లో పరిశీలించి భవిష్యత్తులో ముంపు ముప్పు లేకుండా అవసరమైన చర్యలు చేపడతామన్నారు. Survey of India, survey of Telangana గ్రామీణ మ్యాప్ల నుంచి సమాచారం సేకరిస్తున్నామని, ఎన్ఆర్ఎస్సిని భాగస్వామ్యం చేయడం ద్వారా మరింత స్పష్టమైన సమాచారం తెలుస్తుందని చెప్పారు. ఇక ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల నిర్ధారణలో నిర్దిష్ట విధానాలు పాటించాలని, ఎవ్వరూ తప్పుపట్టకుండా జాగ్రత్తలు తీసుకోవాలని హైడ్రా కమిషనర్ సూచించారు. చెరువుల పరిరక్షణతో సంబంధం ఉన్న అన్ని విభాగాల మధ్య సమన్వయం ముఖ్యమన్నారు. చెరువులకు అనుసంధానంగా ఉన్న కాలువల పరిరక్షణపైన లేక్ ప్రొటెక్షన్ కోఆర్డినేషన్ కమిటీ దృష్టి సారించాలన్నారు. మంగళవారం బుద్ధభవన్లోని హైడ్రా కార్యాలయంలో హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, మెదక్ జిల్లాలకు చెందిన ఇరిగేషన్, రెవెన్యూ, జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ అధికారులతో రంగనాథ్ సమీక్ష నిర్వహించారు. అమిత్ షాను బర్తరఫ్ చేయాలి అంటూ అంబేద్కర్ చిత్రపటంతో ర్యాలీ చేస్తున్న T P C C chief Mahesh Kumar Goud party నేతలు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాను వెంటనే మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని, దేశ ప్రజలకు అమిత్ షా క్షమాపణ చెప్పాలని పలువురు కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేశారు. పార్లమెంట్లో రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ను అవమానపరిచే విధంగా అమిత్ షా మాట్లాడడంపై ఏఐసిసి దేశవ్యాప్తంగా నిరసనలకు పిలుపునివ్వగా, మంగళవారం టీపీసీసీ ఆధ్వర్యాన హైదరాబాద్ లోయర్ ట్యాంక్ బండ్లోని అంబేద్కర్ విగ్రహం నుంచి హైదరాబాద్ కలెక్టరేట్ వరకు భారీ నిరసన ప్రదర్శన చేపట్టారు. అదానీని ఆపలేం అంటూ ఒక న్యూస్. హైదరాబాద్ రవీంద్ర భారతిలో మాజీ ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డి రచించిన పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి తదితరులు. ఒప్పందాలను ఏకపక్షంగా రద్దు చేయలేం. అదానీ ఏరోస్పేస్లో డ్రోన్ల తయారీపై కేంద్రం అనుమతితోనే గత ప్రభుత్వం ఒప్పందాలు. అయినా మా తరపున చేయాల్సింది చేస్తాం. ఐప్సో సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. రాష్ట్ర ప్రజలకు సీఎం క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. నేడు మెదకు చర్చికి ముఖ్యమంత్రి, ఏడుపాయల వనదుర్గ ఆలయం కూడా సందర్శన. అదానీ సంస్థలతో ఒప్పందాల అంశం తమ చేతుల్లో లేని విషయమని రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. కేంద్ర ప్రభుత్వ అనుమతితోనే గత బీఆర్ఎస్ సర్కారు ఆదానీ సంస్థలతో అనేక ఒప్పందాలు చేసుకుందని, అందులో భాగంగానే రక్షణ రంగంలో డ్రోన్లు, ఇతర వ్యాపారాలు నెలకొల్పారని చెప్పారు. సరళీకృత విధానాలు ఉన్న ప్రస్తుత కార్పొరేట్ యుగంలో గతంలో కుదుర్చుకున్న ఒప్పందాలను ఏకపక్షంగా రద్దు చేయడం కష్టమని చెప్పారు. మంగళవారం కాంగ్రెస్ సీనియర్ నేత, అఖిల భారత శాంతి సాంఘీభావ సంఘం జాతీయ సలహా కమిటీ చైర్మన్ కొంపల్లి యాదవరెడ్డి రచించిన Nuts Bolts of War and Peace పుస్తకావిష్కరణ సభకు ముఖ్యమంత్రి ముఖ్య అతిథిగా హాజరై పుస్తకావిష్కరణ చేశారు. ఈ సందర్భంగా హైదరాబాద్లోని ఆదానీ ఏరోస్పేస్లో హామాస్ నైన్ హండ్రెడ్ పేరుతో డ్రోన్లు తయారవుతున్నాయని, వీటిని గాజాపై దాడి చేసేందుకు ఇజ్రాయెల్కు పంపిస్తున్నారని ఐప్సో ప్రతినిధులు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ఆ యుద్ధంతో మన చుట్టూ ఉన్న దేశాలతో శత్రుత్వం పెరిగిందని, అదానీ ఏరోస్పేస్లో డ్రోన్ల తయారీని అడ్డుకోవాలని వారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. అన్ని మతాల సారాంశం మానవత్వమే అంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. యేసుక్రీస్తు బోధనలు ఇప్పటికీ ఎప్పటికీ ప్రపంచంలోనే మానవాళికి మార్గదర్శకమవుతున్నాయన్నారు. అన్ని మతాల సారాంశం మానవత్వమేనని, ఆయన ఎంచుకున్న మార్గం అందరికీ దిక్సూచిగా నిలుస్తుందని పేర్కొన్నారు. యేసు ప్రభు బోధనలను అనుసరించి అన్ని మతాల సంక్షేమ అభివృద్ధికి తమ ప్రజా ప్రభుత్వం పాటుపడుతుందన్నారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా రాష్ట్ర ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. తప్పు జరిగితే వేటు తప్పదు అంటున్న రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో అవినీతి అక్రమాలకు ఆస్కారం ఇవ్వొద్దు, పేదవారికి ఇల్లు ఇవ్వడమే ప్రభుత్వ లక్ష్యం. ఇందిరమ్మ కమిటీలతో లబ్ధిదారుల ఎంపిక, సంక్రాంతి నాటికి ఇళ్ల నిర్మాణం ప్రారంభం. అధికారుల సమీక్షలో మంత్రి పొంగులేటి వివరణ. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో అమలులో అవినీతి అక్రమాలకు ఆస్కారం ఇవ్వొద్దని గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులకు సూచించారు. ఎక్కడైనా చిన్న తప్పు జరిగినట్లు తేలినా వేటు తప్పదని హెచ్చరించారు. రాష్ట్రంలో అర్హులైన పేదవారికి ఇల్లు ఇవ్వడమే తమ ప్రభుత్వ లక్ష్యమని అధికారులు కూడా ఇందులో భాగస్వామ్యం కావాలన్నారు. ఏ అధికారిపైనా తనకు ఎలాంటి అభిప్రాయము, కోపతాపాలు లేవని, కేవలం పేదవారికి ఇల్లు ఇవ్వాలని తపన మాత్రమే ఉందని తెలిపారు. అధికారులు ఎలాంటి ఒత్తిడి ప్రలోభాలకు గురికాడకుండా పథకాన్ని సక్రమంగా అమలు చేయాలన్నారు. మంగళవారం హిమాయత్నగర్లోని గృహ నిర్మాణ సంస్థ కార్యాలయంలో ఇందిరమ్మ ఇళ్ల పథకం దరఖాస్తుల పరిశీలన సంబంధించిన అంశాలపై ఆ శాఖ కార్యదర్శి బుద్ధప్రకాష్, మేనేజింగ్ డైరెక్టర్ విపి గౌతమ్లతో కలిసి సమావేశం నిర్వహించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇప్పుడు వెలుగు పేపర్లోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. పుష్ప టూ తొక్కిసలాట కేసులో చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ని విచారించారు. వారికి సమాధానమిస్తూ తెలియదు, అనుకోలేదు, తప్పు జరిగింది. తొక్కిసలాట ఘటనపై హీరో అల్లు అర్జున్ సమాధానాలు ఇలా ఉన్నాయి. చిక్కడపల్లి పోలీసుల ఎదుట విచారణకు హాజరై మొత్తం ఇరవై మూడు ప్రశ్నలు వేసిన పోలీసులు పదిహేను ప్రశ్నలకు ఆన్సర్, బెనిఫిట్స్ చూసేందుకు పోలీసుల పర్మిషన్ గురించి తెలియదని వెల్లడి. తొక్కిసలాట సంగతి కూడా తనకు తెలియదని సమాధానం ఇచ్చిన అల్లు అర్జున్. మూడున్నర గంటలకు పైగా విచారణ, డీసీపీ సమక్షంలో వీడియో రికార్డింగ్, మళ్లీ విచారణకు రావాలని పోలీసుల ఆదేశం. పిఎస్ వద్ద రెండు వందల యాభై మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేసిన పోలీసులు.
సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో సినీ నటుడు అల్లు అర్జున్ పోలీసుల ముందు విచారణకు హాజరయ్యాడు. పుష్ప టూ బెనిఫిట్ షో చూసేందుకు తనకు అనుమతి ఉందో లేదో తెలియదని పోలీసులకు తెలిపాడు. థియేటర్ యాజమాన్యం నుంచి తనకెలాంటి సమాచారం లేదని వెల్లడించారు. తొక్కిసలాట జరుగుతుందని తాను అనుకోలేదని, తన ప్రమేయం లేకుండానే అనుకోకుండా తప్పిదం జరిగిందని అంగీకరించాడు. చిక్కడపల్లి పోలీసుల ముందు మంగళవారం అల్లు అర్జున్ కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ నెల నాలుగున సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందిన సంగతి తెలిసిందే. ఆమె కుమారుడు శ్రీచంద్ అపస్మారక స్థితిలో ఉన్నాడు. పరిస్థితి విషమంగా ఉంది. ఈ కేసు దర్యాప్తులో భాగంగా చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ను మంగళవారం ప్రశ్నించారు. ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు విచారించారు. పంచాయతీ ఎన్నికలకు పైసల భయం, సర్పంచ్గా పోటీ చేసేందుకు వెనకంజ వేస్తున్న నాయకులు. లక్షలు పెట్టి గెలిచి చివరకు అప్పుల పాలైన సర్పంచులు, భార్య మెడలో పుస్తలమ్మి మరీ అభివృద్ధి పనులు. గత పదేళ్లలో బిల్లులు రాక పలువురు సూసైడ్. ఇటు ఫండ్స్ అటు పవర్సు లేదని దయనీయ పరిస్థితి. ఎన్నికలకు సర్కారు రెడీ అవుతున్న పల్లెల్లో కనిపించని జోష్. గత ప్రభుత్వం పదేళ్లలో స్థానిక సంస్థలకు పదివేల నూట డెబ్బై కోట్ల స్టేట్ ఫైనాన్స్ కమిషన్ నిధులు కేటాయించింది. కానీ అందులో కేవలం ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్లు విడుదల చేసి మిగిలిన నాలుగు వేల నూట ఎనభై రెండు కోట్లు దారి మళ్లించింది. ఇలా నలభై రెండు శాతం నిధులు ఇవ్వకుండా పక్కదారి పట్టించడంతో పంచాయతీలు తీవ్ర ఆర్థిక సంక్షోభంలో పడ్డాయి అంటూ ఒక న్యూస్. త్వరలో పంచాయతీ ఎన్నికలకు నిర్వహించేందుకు సర్కార్ రెడీ అవుతున్న పల్లెల్లో మాత్రం జోష్ కనిపించడం లేదు. ఒకప్పుడు గ్రామాల్లో సర్పంచ్ పదవికి మంచి క్రేజ్ ఉండేది. ఫండ్స్, పవర్స్ ఉండడం వల్ల ఓ పది పనులు చేస్తే పేరు రావడంతో పాటు చేతిలో నాలుగు పైసలు ఉండేవి. కానీ గడిచిన పదేళ్లలో పరిస్థితి మారిపోయింది. ఎన్నికల్లో లక్షలు లక్షలు ఖర్చు పెట్టి గెలిస్తే అప్పటి ప్రభుత్వం పల్లె ప్రగతి పేరుతో సర్పంచ్లపై పనుల భారం మోపింది. మెడ మీద కత్తిపెట్టి మరీ పనులు చేయించింది. దీంతో దొరికిన కాడల్లా మిత్తికి తెచ్చి నగలు కుదోబెట్టి చివరికి భార్య మెడలో పుస్తలమ్మి సర్పంచులు పనులు చేశారు. కానీ ఆ తర్వాత సర్పంచులకు బిల్లులు ఇవ్వకపోవడంతో సర్పంచులంతా అప్పుల పాలయ్యారు. ఈ క్రమంలో అప్పుల వాళ్ల వేధింపులు భరించలేక దాదాపు అరవై మంది సర్పంచులు ఆత్మహత్య కూడా చేసుకున్నారు. ఇప్పటికీ బకాయిల కోసం తిరుగుతున్న మాజీ సర్పంచులను చూసి గ్రామాల్లో చాలామంది ఆ పదవి పేరు చెప్తేనే ఆమడ దూరం పోతున్నారు. అందుకే ప్రభుత్వం ఒకవైపు ఎన్నికలకు రెడీ అవుతున్నా పల్లెల్లో మాత్రం జోష్ కనిపించడం లేదని పలువురు అభిప్రాయపడుతున్నారు. అండర్ నైన్టీన్ విమెన్స్ కప్లో వరల్డ్ కప్కు సెలెక్ట్ అయిన త్రిష ధృతి. తెలంగాణకు చెందిన గొంగడి త్రిష, కేసరి ధృతి జనవరిలో జరిగే under nineteen women's T twenty world కప్లో పాల్గొనే ఇండియా టీంకు ఎంపికయ్యారు. ఈ సందర్భంగా వీరిని సీఎం రేవంత్ రెడ్డి అభినందించారు. మనం కూడా కంగ్రాచులేషన్స్ చెప్దాము ఆ పిల్లలకి. హాస్పిటల్లో శ్రీచేద్ ఆరోగ్యం బాగుపడుతుంది అంటున్న తండ్రి.
ఇప్పుడిప్పుడే స్పృహలోకి వస్తున్నాడు బాలుడు తండ్రి భాస్కర్ వెల్లడి. కంప్లైంట్ వెనక్కి తీసుకోవాలనుకుంటున్నా అంటున్న భాస్కర్. అల్లు అర్జున్ నుంచి పది లక్షలే అందాయని వెల్లడి. శ్రీతేజ్ ఆరోగ్యం ఇప్పుడిప్పుడే కొంత కుదుట పడుతుందని అతని తండ్రి భాస్కర్ తెలిపారు. సికింద్రాబాద్ కిమ్స్ వద్ద మంగళవారం మీడియాతో ఆయన మాట్లాడుతూ ఇరవై రోజులుగా శ్రీతేజ్ హాస్పిటల్లోనే ఉన్నాడని, రెండు రోజుల కింద డాక్టర్లు వెంటిలేటర్ తొలగించారని పేర్కొన్నారు. శ్రీతేజ్ ఇప్పుడిప్పుడే కొంత స్పృహలోకి వస్తున్నాడు, కళ్ళు తెరుస్తున్నాడు, ఇంజక్షన్లు వేసినప్పుడు కదులుతున్నాడు. అయితే ఎవరిని గుర్తుపట్టడం లేదు. కోలుకోవడానికి ఇంకా టైం పడుతుందని డాక్టర్లు చెప్తున్నారు. మెదడులో సెల్స్ రికవరీ జరిగితేనే పూర్తి స్థాయిలో కోలుకుంటాడని తెలిపారు. దానికి ఎంత సమయం పడుతుందో చెప్పలేమంటున్నారు. మా వల్ల అల్లు అర్జున్ అరెస్టు అవుతున్నాడని తెలిసి ఫిర్యాదు వెనక్కి తీసుకోవాలనుకుంటున్నా అని భాస్కర్ తెలిపారు. అల్లు అర్జున్పై సానుభూతితోనే ఆయన జైలుకు వెళ్లకూడదనే ఉద్దేశంతోనే సంఘటన జరిగిన రెండో రోజే తాను కేసు వాపసు తీసుకుంటానని చెప్పానని గుర్తు చేశారు. ఇందులో ఎవరి బలవంతం లేదు అన్నారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వచ్చి ఇరవై ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేశారని, ప్రభుత్వం అన్ని విధాలా మమ్మల్ని ఆదుకుంటుందని భరోసా కూడా ఇచ్చారని భాస్కర్ వెల్లడించారు. పుష్ప టూ సినిమా నిర్మాతలు నవీన్ రవిశంకర్ కూడా యాభై లక్షలు ఇచ్చారని, అల్లు అర్జున్ ఇరవై ఐదు లక్షలు అనౌన్స్ చేశారని చెప్పారు. అయితే అల్లు అర్జున్ నుంచి తమకు పది లక్షల రూపాయలు మాత్రమే అందాయని, ఇప్పటికీ ఆ చెక్కు తన వద్దే ఉందని భాస్కర్ పేర్కొన్నారు. సుకుమార్ ఫ్యామిలీ, అల్లు అర్జున్ మనుషులు ఆసుపత్రికి వచ్చి బాలుడి ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకుంటున్నారని తొక్కిసలాట్లో గాయపడిన శ్రీతేజ్ తండ్రి భాస్కర్ వెల్లడించారు. అదేవిధంగా శ్రీతేజ్కు F D C chairman Dil Raju, D K Aruna పరామర్శన చేశారు. శ్రీతేజ్ను మంగళవారం పలువురు ప్రముఖులు పరామర్శించారు. వారిలో బీజేపీ ఎంపీలు Etela Rajender, D K Aruna, B J P M L A Rakesh Reddy, film development corporation chairman Dil Raju, D C C అధ్యక్షుడు రోహిన్ రెడ్డి తదితరులు ఉన్నారు. రాళ్ళు గుట్టలకు ఇరవై ఐదు వేల రైతు బంధు ఇచ్చారు అంటూ బీఆర్ఎస్పై ఫైర్ అయిన మంత్రి శ్రీధర్ బాబు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కూడా గత సర్కారు దోచిపెట్టింది అంటున్న మంత్రి శ్రీధర్ బాబు. ఓట్ల కోసం రైతులను పదేళ్లు మోసం చేసిండ్రు, రైతు భరోసాపై ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఫైర్. గత బీఆర్ఎస్ సర్కారు రాళ్లకు గుట్టలకు ఇరవై ఐదు వేల కోట్ల రైతు బంధు ఇచ్చిందని IT industries శాఖ మంత్రి శ్రీధర్ బాబు మండిపడ్డారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ప్రభుత్వం నష్టపరిహారం ఇచ్చి సేకరించిన భూములకు సాగులో లేని రాళ్ల గుట్టలకు రైతు బంధు పేరిట దోచిపెట్టిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు ఇరవై ఐదు వేల ఆరు వందల డెబ్బై రెండు కోట్ల రైతు బంధు నిధులను సాగులోని భూములకు చెల్లించిందని మంగళవారం ఒక ప్రకటనలో ఆయన పేర్కొన్నారు. ఓటు బ్యాంకు రాజకీయాలతో పదేళ్ల పాటు రైతులను మోసం చేసిన బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు దొంగ ప్రేమ ఒలకబోస్తున్నారని మంత్రి శ్రీధర్ బాబు మండిపడ్డారు. రైతు బంధు పథకంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పులను సరిదిద్ది కొత్తగా రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తామన్నారు. అందుకు ప్రతిపక్షంగా అభినందించాల్సింది పోయి అబద్ధాలను ప్రజలలో తప్పుదోవ పట్టించడం ఎంతవరకు సమంజసమని మంత్రి శ్రీధర్బాబు ప్రశ్నించారు. మీ పాలనలో రైతులు ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి. కౌలు రైతుల పరిస్థితి అత్యంత దారుణంగా ఉండేది. వ్యవసాయం గిట్టుబాటు కాక ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాల ఊసురు తగిలే మీరు అధికారం కోల్పోయారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు తెలంగాణలో ఆరు వేల నూట ఇరవై ఒక్క మంది అన్నదాతలు అప్పులు తీర్చలేక ఆత్మహత్యలకు పాల్పడిన విషయాన్ని మర్చిపోయారా అంటూ మంత్రి శ్రీధర్బాబు ప్రశ్నించారు. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో లెక్కల ప్రకారం ఈ బలవన్మరణాల అంకెలను రెండు వేల ఇరవై రెండులో కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో వెల్లడించింది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రజా ప్రభుత్వం చేస్తున్న మంచి పనులకు మద్దతుగా నిలవండి. తద్వారా మీ పాపాలను కడుక్కోండి. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి మీరు గద్దె దిగిన రైతులకు ఇచ్చిన మాట మేరకు మా ప్రభుత్వం ఏకకాలంలో ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసింది. మీడియాలో కనిపించడం మానుకొని ప్రజల మధ్యకు వెళ్లి వారు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి పరిష్కారానికి ప్రయత్నించండి అంటూ బీఆర్ఎస్ నాయకులకు మంత్రి శ్రీధర్బాబు హెచ్చరిక చేశారు. ఈ విషయంపై కేటీఆర్ మాట్లాడుతూ రైతు భరోసా ఇస్తానని చెప్పి ఇరవై ఆరు వేల కోట్లు ఎగ్గొట్టిండ్రు అంటున్న B R S working president K T R tweet. Congress సర్కారు రైతు భరోసా ఇస్తామని చెప్పి రైతులకు వానాకాలం యాసంగి కలిపి ఇరవై ఆరు వేల కోట్లు ఎగ్గొట్టిందని కేటీఆర్ ఆరోపించారు. ఒకటి పాయింట్ యాభై మూడు కోట్ల టన్నుల వరి ధాన్యం పండితే ప్రభుత్వం కొన్నది మాత్రం నలభై ఆరు లక్షల టన్నులేనన్నారు. కొన్నది కాకరకాయ కోసిందేందో గుమ్మడికాయ అన్నట్లుగా కాంగ్రెస్ సర్కారు తీరు ఉందని మంగళవారం కేటీఆర్ ట్వీట్లో విమర్శలు చేశారు. క్వింటాలకు ఐదు వందల బోనస్ అని రైతుల్లో ఆశలు రేపి దొడ్డు వడ్లకు తెడ్డు చూపించి సన్నాలకు సవా లక్ష కొర్రీలు పెట్టారు అంటున్న కేటీఆర్. ఇచ్చింది మాత్రం ఐదు వందల ముప్పై కోట్లే. అసలు రైతు భరోసాకే సాగలేకపోగా కౌలు రైతులకు, రైతు కూలీలకు ఊసెక్కడిది. కల్లాల్లోనే కొనుగోళ్లతో రైతులకు కేసీఆర్ సర్కార్ గతంలో కొండంతా భరోసాగా నిలిచింది. కల్లోల కాంగ్రెస్ పాలనలో ధాన్యం కొనుగోలు లేక రైతన్నలు ఆందోళన చెందుతున్నారని కేటీఆర్ తెలిపారు. తెలంగాణలో ఏం జరుగుతుందంటూ మరొక ట్వీట్ పెట్టారు. కూల్చివేతలు, ఎగవేతలు, కరెంటు కోతలు, చిన్నారుల చావులు, అల్లర్లు, అబద్ధాలు, దాడులు, దౌర్జన్యాలు, ధర్నాలు, దీక్షలు, ఢిల్లీ టూర్లు, అప్పులు, కేసులు, అరెస్టులు తప్ప ఇంకేం జరుగుతున్నాయి కాంగ్రెస్ పాలన అంటూ కేటీఆర్ విమర్శలు చేశారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఎగ్గొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు అంటున్న ఎమ్మెల్సీ కవిత. బీసీ డిక్లరేషన్ హామీలను కాంగ్రెస్ విస్మరిస్తున్నది అంటున్న కవిత. కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ సర్కారు విస్మరిస్తున్నదని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత విమర్శలు చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్నా బీసీలకు ఒక్క హామీను అమలు చేయలేదని తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పన హామీని ఎగ్గొట్టేందుకు ప్రయత్నిస్తున్నదని ఎమ్మెల్సీ కవిత అన్నారు. అదే జరిగితే ఊరుకోమని హెచ్చరించారు. మంగళవారం ముదిరాజ్ మహాసభ నాయకులు, విశ్వకర్మ కులాల సంఘాల నాయకులు ఆమె నివాసంలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బీసీల సమస్యలను ప్రభుత్వం పట్టించుకోలేకపోవడం దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు. కుల వృత్తులను కాంగ్రెస్ సర్కారు కుదేలు చేస్తుందని చెప్పారు. ఫీజు రియంబర్స్మెంటు, పూలే స్కాలర్షిప్ పథకాల నిధులను ప్రభుత్వం విడుదల చేయకుండా లేట్ చేస్తున్నదని పేర్కొన్నారు. బీసీ సంక్షేమం ఇప్పటిదాకా సర్కారు ఎంత ఖర్చు చేసిందో తెలపాలని ఎమ్మెల్సీ కవిత డిమాండ్ చేశారు. కేసీఆర్పై విచారణను నిలిపివేయండి అంటూ ఒక న్యూస్. మేడిగడ్డపై దాఖలైన ప్రైవేటు ఫిర్యాదులోని ప్రిన్సిపల్ సెషన్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులపై high court stay. Medigadda project కుంగుబాటుకు సంబంధించి దాఖలైన ప్రైవేటు ఫిర్యాదు వ్యవహారంలో మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుకు హైకోర్టులో ఊరట లభించింది. ఈ వ్యవహారానికి సంబంధించి కేసీఆర్, హరీష్ రావుతో సహా బాధ్యులపై దర్యాప్తు జరపాలన్న అభ్యర్థనతో దాఖలైన ప్రైవేటు ఫిర్యాదుదారులు విచారణ చేపట్టాలంటూ ప్రిన్సిపల్ సెషన్ జడ్జి జూలై పదిన తీసుకున్న నిర్ణయం అమలును నిలిపివేస్తూ మంగళవారం హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు ప్రైవేటు పిటిషన్దారు నాగవల్లి రాజలింగమూర్తికి నోటీసులు జారీ చేస్తూ విచారణను జనవరి ఏడుకు వాయిదా వేసింది. ప్రైవేటు ఫిర్యాదును మేజిస్ట్రేట్ కోర్టు కొట్టివేయగా రివిజన్పై విచారణ చేపట్టాలన్న జయశంకర్ భూపాలపల్లి ప్రిన్సిపల్ సెషన్ జడ్జి నిర్ణయాన్ని కొట్టివేయాలని కేసీఆర్, హరీష్ రావు హైకోర్టులో పిటిషన్ వేశారు. దీనిపై జస్టిస్ కె లక్ష్మణ్ విచారణ చేపడుతూ జిల్లా జడ్జి ఇచ్చిన ఉత్తర్వులను తప్పుపట్టారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ పల్లె నాగేశ్వరరావు వాదనలు వినిపిస్తూ జిల్లా జడ్జి నిర్ణయానికి గల కారణాలను వివరించారని, దాన్ని పరిగణలోకి తీసుకోవాలని కోరారు. తనకు పరిధిలో లేని పక్షంలో సంబంధిత అవినీతి నిరోధక కోర్టుకు ఫిర్యాదును పంపాల్సి ఉందని, దానికి విరుద్ధంగా కొట్టివేశారన్నారు. పిటిషన్ల తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ ఈ ఫిర్యాదుపై విచారించే పరిధి తమకు లేదంటూ మేజిస్ట్రేట్ సరైన నిర్ణయమే తీసుకున్నారని చెప్పారు. ఒకసారి మేజిస్ట్రేట్ అంతిమ నిర్ణయానికి వచ్చినప్పుడు దానిపై రివ్యూ చేసే పరిధి సెషన్ జడ్జికి లేదన్నారు. రివిజన్ పిటిషన్పై విచారించేందుకు తక్కువగా ఉందన్నారు. వాదనలు విన్న న్యాయమూర్తి ప్రాథమిక ఆధారాలను పరిశీలిస్తే మేజిస్ట్రేట్ ఫిర్యాదును కొట్టివేశారు. రివ్యూ పిటిషన్పై విచారణ చేపట్టాలంటూ జిల్లా జడ్జి తీసుకున్న నిర్ణయం సమర్థనీయం కాదని, అందుకే ఆ నిర్ణయం అమలుపై స్టే విధిస్తున్నామని ఉత్తర్వులు జారీ చేశారు. అల్లు అర్జున్ ఆంధ్ర వెళ్ళిపో అంటూ ఒక న్యూస్. ఒళ్ళు దగ్గర పెట్టుకొని వ్యాపారాలు చేసుకో, పగటి వేషాలు వేసుకునే నువ్వు మాట్లాడతావా? మహిళ చనిపోతే నరబలి అయిందంటావా? నువ్వు మనిషివేనా? మానవత్వం ఉందా? సీఎంను విమర్శిస్తే సినిమాలు ఆడనివ్వం అంటూ కాంగ్రెస్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి అల్లు అర్జున్కి హెచ్చరిక.
ఖబర్దార్ అల్లు అర్జున్, నువ్వు ఆంధ్రోడివి, బతకడానికి ఇక్కడికి వచ్చినవు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యాపారం చేసుకో, లేకపోతే ఆంధ్రాకు వెళ్ళిపో అంటూ నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే రేకుల భూపతి రెడ్డి తీవ్రంగా హెచ్చరించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను అల్లు అర్జున్ వక్రీకరిస్తున్నాడని, ఇలాగా చేస్తే తెలంగాణలో సినిమాలు ఆడనివ్వబోమని స్పష్టం చేశారు. మంగళవారం నిజామాబాద్లో జరిగిన ఒక కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం మీడియాతో మాట్లాడుతూ అల్లు అర్జున్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. కాంగ్రెస్ పార్టీ సినీ పరిశ్రమకు వ్యతిరేకం కాదని, హైదరాబాదులో సినీ ఇండస్ట్రీకి స్థలాలు ఇచ్చి అన్ని ప్రోత్సాహాలను ఇచ్చింది. కానీ ఒక అమాయకురాలైన తల్లి చనిపోయి ఆమె కొడుకు దవాఖానలో ఉంటే వాళ్లను ఎవరునూ పలకరించలేదు. కానీ ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్కి వెళ్తే అందరూ పరామర్శిస్తున్నారు. ప్రభుత్వం ప్రజలకు జవాబుదారీగా ఉండాలి కాబట్టి ఏ పదకొండుగా పెట్టింది, దాన్ని వక్రీకరించి ముఖ్యమంత్రి మీద ఏదో మాట్లాడుతుండు. అల్లు అర్జున్ జాగ్రత్త, నువ్వు పగటి వేషగాడివి, వేషాలు వేసుకొని బతికేవాడివి, చెత్త సినిమాలు తీయకుండా మంచి సినిమాలు తీయాలని నిజామాబాద్ ఎమ్మెల్యే రేకుల భూపతి రెడ్డి తెలియజేశారు. మాజీ ఎమ్మెల్యే మర్రికి కేటీఆర్, హరీష్ రావు పరామర్శ. నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డిని మంగళవారం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు పాటు మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు పలువురు పరామర్శించారు. ఇటీవల మర్రి తండ్రి జంగారెడ్డి అకాల మరణం చెందడంతో కేటీఆర్, హరీష్ రావుతో పాటు మాజీ మంత్రులు జగదీష్ రెడ్డి, లక్ష్మారెడ్డి, శ్రీనివాస్ గౌడ్, మహమూద్ అలీ, పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నాయకులు పరామర్శించారు. ఇప్పటి వరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూసాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయోభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాము. చూస్తూనే ఉండండి దీటి న్యూస్. నేను మీ దీటి వెంకటస్వామి.